మూడు రోజుల పాటు రాష్ట్రంలో కొన్ని జిల్లాలలో అక్కడక్కడ వడగాల్పులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. పొడి వాతావరణం కారణంగా గత కొన్ని రోజుల కంటే రెండు నుంచి మూడు డిగ్రీలు ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. పగటి ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరగడంతో ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు అవసరమైతే తప్ప బయటకు రాకూడదని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఎల్లుండి రాష్ట్రంలో ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. గతేడాది కంటే ఈ సంవత్సరం ఎండలు మండిపోతున్నాయని, బయటకు రావాలంటేనే భయపడాల్సిన పరిస్థితి ఏర్పడిందని ప్రజలు అంటున్నారు.
మౌలాలి నుంచి మార్నింగ్ నేను వెళ్ళింది ఎయిట్ థర్టీ నైన్కి మా ఇంట్లోకించి. ఇప్పుడు టూ హండ్రెడే నాకు బిజినెస్ అయింది. ఎండ చూస్తే ఇట్లా ఓవర్ ఎండ ఉంది. ఎండతో నేను బిజినెస్ నడుస్తుంది. నైన్ థర్టీ టెన్ నుంచి ఎండ ఫుల్, ఎండ ఫుల్. ఏం తిన్ తినాలంటే కూడా మాకు పైసలు ఏం మిలుగుతలే వల్ల బిజినెస్ చాలా డల్ ఉంది మాకు ఎండల వల్ల. ఓపెన్గా ఉంటుంది ఆటో పైన మనం వేద్దాం ఒక గడ్డి దొరుకుతుంది, ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ దాకా ఉంటుంది. అది దానికి పెట్టుకోవాలన్నా కూడా మనకు సిక్స్ ట్వంటీ అంత బిజినెస్ లేదు మాకు ఇయర్. కానీ ఈ ఈ ఇయర్ ఎండలు ఫుల్ ఉన్నాయి మేడం.
इसमें क्या इलेक्शन का टाइम है, కారు ఇప్పుడు గిరాకు లేవు, ఏం లేవు. బస్ ఫ్రీ అయినాక ఏమో ఎక్కుతలేరు. కానీ మళ్ళా ఎండ ఫుల్ కొడుతుంది, సాయంత్రం ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఏం చేద్దాం, సాయంత్రం ట్రాఫిక్లో దొరకలేదు సవారీలు, అట్లానే ఉంది.